H7news కి స్వాగతం. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతపూర్ లో అనుష అని 7 నెలల గర్భిణి అదృశ్యమయ్యింది. దీంతో కుటుంబీకులు ఆందోళన చెందారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతపూర్లో అనుష అని 7 నెలల గర్భిణి అదృశ్యమయ్యింది. పోలీసుల వివరాల ప్రకారం సంవత్సరం క్రితం రామంతపూర్కు చెందిన సాయి పవన్, అనుషకు వివాహమయ్యింది. అనూష 7 నెలల గర్భిణి. శనివారం తన పుట్టింటికి వెళ్తానని చెప్పటంతో అత్తగారు నిరాకరించారు. ఆదివారం తన తండ్రి వెంకటేశ్వర్లుకి అత్తగారి ఇంటి నుండి వెళ్ళిపోతున్నాను అని మెసేజ్ చేసింది. వెంటనే అనూష తండ్రి అల్లుడు సాయి పవన్ కు ఫోన్ చేయగా ఇంట్లో కనిపించడం లేదు అని సాయి పవన్ తన మామకి చెప్పారు. అనూష ఆచూకీ తెలియకపోవడంతో తండ్రి వెంకటేశ్వర్లు ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తండ్రి ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు అనూష కోసం దర్యాప్తు చేపట్టారు.